శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతే నమః. శివాయ గురువే నమః. శ్రీ క్రోధినామ సంవత్సరం, ఉత్తరాయణం, వసంత ఋతువు, వైశాఖ మాసం, బహుళపక్షం, బుధవారం, చతుర్దశి రాత్రి 7:55 వరకు, కృత్తికా నక్షత్రం రాత్రి 9:15 వరకు, వర్జం ఉదయం 9:55 నుండి 11:26 వరకు, దుర్ముహూర్తం ఉదయం 11:48 నుండి 12:40 వరకు, రాహుకాలం మధ్యాహ్నం 12 గంటల నుండి 1:30 వరకు. శుభ సమయం లేదు. ద్వాదశ రాసుల వారు ఈరోజు చేసుకోదగిన పూజలు: సరస్వతీదేవి శ్లోకాన్ని చదవండి. మెడలో శ్రీ మేధా దక్షిణామూర్తి డాలర్ని ధరించండి. శ్రీ ఆంజనేయ స్వామి వారి ఆలయంలో హనుమాన్ సింధూర్తో అర్చన జరిపించి ఆ బొట్టుని ధరించండి. మేషరాశి. వైద్య విద్య చేపట్టాలన్న ఆలోచనలు ముడిపడతాయి. నూతన గృహోపకరణాలను కొనుగోలు చేస్తారు. నూతన పెట్టుబడులకు సంబంధించిన ఆలోచనలు అంతంత మాత్రంగా ఉంటాయి. వృషభ రాశి. జీవిత భాగస్వామి సలహాతో ముందుకు సాగుతారు. డయాగ్నోస్టిక్ సెంటర్లు, క్లినిక్కులు నడిపే వారికి కాలం అనుకూలంగా ఉంది. విలువైన సువర్ణ ఆభరణాలను మార్పిడి చేసే ఆలోచనలు కలిసి వస్తాయి. మిథున రాశి. పనులు సకాలంలో పూర్తి చేస్తారు. దూర ప్రాంతాల నుండి విలువైన సమాచారం అందుతుంది. ఇంటా బయట ప్రోత్సాహం లభిస్తుంది. ఉద్యోగాలలో పురోగతి సాధిస్తారు. కర్కాటక రాశి. పనులలో ఆటంకాలు ఎదురైనా సన్నిహితుల సహాయం అందుతుంది. ఆరోగ్య సమస్యలు కొంతవరకు తీరుతాయి. కీలక నిర్ణయాలలో జీవిత భాగస్వామి సలహాలు తీసుకుంటారు. సంతానం నుండి శుభవార్తలు వింటారు. సింహరాశి. ఆర్థిక లావాదేవీలు సంతృప్తికరంగా ఉంటాయి. నూతన కార్యక్రమాలను ప్రారంభిస్తారు. వ్యాపార ప్రదేశాలలో అభివృద్ధి దిశలో ఆలోచనలు ఉంటాయి. కన్యారాశి. ఇంటర్వ్యూలు, పోటీ పరీక్షల్లో విజయం సాధిస్తారు. ఉద్యోగాలలో ఇంక్రిమెంట్లు పొందుతారు. షాపుకి రెనోవేషన్ చేయించాలన్న ఆలోచనలు ముడిపడతాయి. తులారాశి. ఆర్థిక ఇబ్బందులు ఎదురైనా జీవిత భాగస్వామి సలహాలు తీసుకుంటారు. వైద్య విద్య చేపట్టాలన్న ఆలోచనలు ముడిపడతాయి. నూతన గృహోపకరణాలను కొనుగోలు చేస్తారు.
వృశ్చిక రాశి. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. ఇంటా బయట సమస్యలు ఎదురైనా అధిగమించి ముందుకు సాగుతారు. సేవా కార్యక్రమాలకు శ్రీకారం చుడతారు. పెట్టుబడులకు తగిన లాభాలు పొందుతారు. ధనస్సు రాశి. వివాహ ప్రయత్నాలు అనుకూలమైన కాలం. ఆర్థిక లావాదేవీలు లాభసాటిగా సాగుతాయి. నూతన కార్యక్రమాలు చేపట్టి సకాలంలో పూర్తి చేస్తారు. నూతన కాంట్రాక్టులు దక్కుతాయి. మకర రాశి. కుటుంబంలో ఏర్పడుతున్న స్పర్ధలకు మంచి నిర్ణయాలను తగిన సమయానికి తీసుకోగలుగుతారు. నూతన పెట్టుబడులకు సంబంధించిన ఆలోచనలు అంతంత మాత్రంగా ఉంటాయి. పెట్టాలన్న ఆలోచనలు, ఉత్సాహం ఉన్నప్పటికీ చేతిలో దానికి సరిపడా ధనం లేనందువలన కొన్ని ఆలోచనలు విరమించుకుంటారు. కుంభరాశి. ఆరోగ్య వాహనాల విషయంలో నిర్లక్ష్యం తగదు. శ్రమ మీద ఫలితం వేరొకరిది. వివాహ ఉద్యోగ ప్రయత్నాలలో తొందరపాటు వద్దు. ఆర్థిక పరిస్థితి కొంత ప్రోత్సాహంగా ఉంటుంది. సాంకేతిక విద్యపై ఆసక్తి చూపుతారు. మీనరాశి. పనులలో ఆటంకాలు ఎదురైనా సన్నిహితుల సాయం అందుతుంది. సోదరులతో ఏర్పడిన విభేదాలు పరిష్కరించుకుంటారు. గృహ నిర్మాణ ఆలోచనలు సాగిస్తారు. క్రయ విక్రయాలలో స్వల్ప లాభాలు పొందుతారు.